రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించే ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలం మండలాన్ని మార్కాపురం డివిజన్లో విలీనం చేయాలని మార్కాపురం ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చారిత్రకంగా, భౌగోళికంగా, సాంస్కృతికంగా, వాణిజ్యపరంగా శ్రీశైలం ప్రజలు మార్కాపురం పట్టణంలో బలమైన అనుబంధం కలిగి ఉన్నారని స్పష్టం చేశారు. శ్రీశైలం నోటిఫైడ్ ఏరియా కావడంతో అక్కడి ప్రజలు మార్కాపురంలో స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. అంతేకాక రైల్వే మార్గం ద్వారా యాత్రికులకు మార్కాపురం చివరి డెస్టినేషన్ కావడం వల్ల కూడా ఈ ప్రాంతం ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉందని పేర్కొన్నారు. అత్యంత ప్రాధాన్యమున్న వెలుగొండ ప్రాజెక్టుకు తలకాయ అయిన హెడ్ రెగ్యులేటర్ నంద్యాల జిల్లా పరిధిలో ఉండడం వల్ల భవిష్యత్తులో జల వనరులపై వివాదాలు తలెత్తే అవకాశం ఉందని, కావున శ్రీశైలం మండలం మరియు హెడ్ రెగ్యులేటర్ ఉన్న కొల్లంవాగు పరిసరాలను మార్కాపురం డివిజన్లో కలిపితే భవిష్యత్తులో తలెత్తే సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మాలపాటి వెంకటరెడ్డి తదితర సామాజికవేత్తలు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన మార్కాపూర్ డివిజన్ సబ్ కలెక్టర్ గారిని వె- వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీద ఆయన కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు కింద నాలుగు లక్షల ఎకరాల సాగునీరు, ఇరవై లక్షల మందికి తాగునీరుకు అవకాశం ఉన్నటువంటి ఈ వెలుగొండ ప్రాజెక్టును రేపు భవిష్యత్తులో నికర జలాలు లేనిటువంటి మన వెలుగొండ ప్రాజెక్టు రేపు ప్రాజెక్టు తయారైన తర్వాత భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి హెడ్ రెగ్యులేటర్ వచ్చేసి నంద్యాల ఆ, జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో ఉంది. దాన్ని మన మార్కాపూర్ రేపు కొత్తగా ఏర్పడబోయే మార్కాపూర్ జిల్లా పరిధిలోకి మార్చాలని చెప్పి సుండిపెంట ఫారెస్ట్ బీట్ని, శ్రీశైలం ఫారెస్ట్ బీట్ని మన మార్కాపూర్ డివిజన్ ఫారెస్ట్ డివిజన్ పరిధిలో విలీనం చేయాలని చెప్పి కోరుతూ మెమోరా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మేము అర్జీ ద్వారా తెలియజేసి ఉన్నాము. రేపు మా కొత్తగా ఏర్పడే మార్కాపూర్ జిల్లాలో ఈ రెండు ఫారెస్ట్ బీట్లు విలీనం చేసినందువల్ల భవిష్యత్తులో నీటికి సమస్యలు రాకుండా ఉంటాయి, నీటి యుద్ధాలు రాకుండా ఉంటాయి. అదే నంద్యాల జిల్లా పరిధిలో ఇంకా ఆరు హెడ్ రెగ్యులేటర్లు ఉన్నాయి. నికర జలాలు లేని సాకుతోటి రేపు భవిష్యత్తులో మాకు నీళ్లు ఇవ్వకుండా, మా హెడ్ రెగ్యులేటర్ ఓపెన్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో మా ప్రాంత తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో మేము ముందు చూపుగా ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ వారి ద్వారా మన ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కూటమి పెద్దలు మా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అందరూ తక్షణం స్పందించి ఈ నంద్యాల జిల్లా పరిధిలోనే ఉన్నటువంటి సుండిపెంట బీట్ని అలాగే శ్రీశైలం బీట్ని మార్కాపూర్ డిఎఫ్ఓ పరిధిలో విలీనం చేసేదానికి వారి వంతు వాళ్ళు తోడ్పాటును అందిస్తారని చెప్పి సత్వరమే రేపు మా మార్కాపూర్ జిల్లాలో ఈ ఆ రెండు బీట్లను విలీనం చేయాలని చెప్పి కోరుతూ.